మేమేమో నాట్ల సమయానికల్లా రైతు బంధు వేయాలి రైతులకు, వాళ్ళేమో ఓట్లు వస్తున్నాయి కాబట్టి రైతు బంధు.
ఆ!
ఇప్పుడు నాలుగు ఇది నాలుగో విడత ఈ సర్కారు వచ్చినాక,
అవును.
congress సర్కారు వచ్చినాక నాలుగో నాలుగో సీజన్ ఇది.
ఇది నాలుగు.
రెండు సీజన్లు ఎగ్గొట్టినారు. మొన్నటిదాకా ఇచ్చినటువంటిది కేవలం నాలుగు ఎకరాల లోపే ఇచ్చినారు. అది కూడా కొన్ని లక్షల మందికి అందలే. ఇంకా ఆ నాలుగు ఎకరాల లోపు ఉండే వాళ్ళలో కూడా చాలా మందికి అందలే. ఇప్పుడు అందరికి ఇస్తున్నాం అంటున్నారు. మరి ఇప్పుడు అందరికి ఇస్తే ప్రారంభంలో వీళ్ళు చెప్పిన పరస్పర విరుద్ధమైనటువంటి మాటలు లేదా ప్రకటనలు ఎట్లా ఉన్నాయి? ఏ kcr ఏంది పదివేలు నేను పదిహేను వేలు ఇస్తాను గప్పాలు కొట్టిండ్రు. రైతులకే కాదు కౌలు రైతులకు ఇస్తామని చెప్పినారు పన్నెండు వేలు. ఓకే, రైతు కూలీలకు ఇస్తామన్నారు, కౌలు రైతులకు ఇస్తామన్నారు, ఇవన్నీ చెప్పేది చెప్పినారు.
హ్మ్.
మరి ఇచ్చేకాడికి వచ్చే వరకు నాలుగు ఎకరాలలో పరిమితం చేసినారు. నాలుగు నాలుగు విడతలు. ఇప్పుడు నాలుగు విడతలు అంటే ఒక రైతుకు ఒక ఎకరాకు వాళ్ళ లెక్క ప్రకారంగా అయితే ముప్పై వేల రూపాయలు రావాలి, అవునా కదా?
హ్మ్. కరెక్టే.
ముప్పై వేల రూపాయలు రావాలి. ఇచ్చిండ్రా? ఇయ్యలేదు.